నమస్తే అవధాని. ఎవరైనా కొత్తగా పిల్లలు పుడితే పొత్తిళ్లలోకి తీసుకుని చాలా ఆనందంగా దాన్ని సెలబ్రేట్ చేసుకుంటారు. ఏ తల్లి తండ్రికైనా అది చాలా సహజం. కానీ పరిస్థితులు వికటిస్తే, మన ప్రమేయం లేకుండా పరిస్థితులు వికటిస్తే, మన ప్రమేయం ఉండి పరిస్థితులు వికటించడం వేరు, మన ప్రమేయం లేకుండా పక్క వాళ్ళ కారణంగా పరిస్థితులు వికటించడం వేరు. ఒక తండ్రి ఎంత ఖేదన పడ్డాడో, ఎంత ఏడ్చాడో తెలియదు, కానీ కొత్తగా పుట్టి చనిపోయిన బిడ్డని ఒక బ్యాగ్లో పెట్టుకుని జిల్లా మేజిస్ట్రేట్ కలెక్టర్ దగ్గరికి వెళ్ళి, అయ్యా నా పరిస్థితి ఇది, ఇంత ఘోరం జరిగింది నా కుటుంబానికి అని చెప్పుకున్న పరిస్థితి. అంటే ఇది ఒక ప్రైవేట్ హాస్పిటల్లో జరిగింది. గోల్డార్ హాస్పిటల్ని ఉత్తరప్రదేశ్ లక్ష్మీపూర్ ఖేరీ జిల్లాలో. అంటే భార్యని సరే హాస్పిటల్లో చేర్చారు, ఆమెకి పురిటి నొప్పులు వస్తున్నాయని చేర్చారు, ఆ పరిస్థితి సీరియస్గా ఉంది. వాళ్ళు ఏదో కొంత కట్టమన్నారు, కొంత కట్టాడు. వాళ్ళు ఇంకా కట్టమన్నారు. అతను ఏం చెప్పాడంటే, నాకు ఇంకా కట్టడం ఇప్పుడు సాధ్యం కాదు, మీరు ముందు కానిస్తూ ఉండండి, will arrange the money అని. కానీ వాళ్ళు వెళ్ళలేదు. వాళ్ళు ఏం చేశారంటే, నువ్వు డబ్బులు కడితేనే తర్వాత ట్రీట్మెంట్ కంటిన్యూ చేస్తావు అని చెప్పి they force him and it result. చివరికి ఏమైందంటే పుట్టిన బిడ్డ చనిపోయింది. తల్లి పరిస్థితి సీరియస్గా ఉంది. I think she has not yet recovered. ఇది ఒక వారం రోజుల క్రితం ఉత్తరప్రదేశ్లో జరిగింది. అంటే మనం చాలా చోట్ల హాస్పిటల్స్లో పీడించడం అనేది చూస్తూ ఉంటాం, కానీ మానవత్వానికి బిజినెస్కి మధ్య సన్నటి లైన్ చెరిగిపోతుంది. దానికి వాళ్ళకు చెప్పే కారణాలు వాళ్ళకున్నాయి, మన వాళ్ళు చెప్పే మన వాళ్ళకు. సహజంగా పేషెంట్స్ చెప్పే కారణాలు ఏమిటంటే వాళ్ళ దగ్గర అప్పటికే ఎగ్జాస్ట్ అయిపోయి ఉంటాయి. ఎందుకంటే ఒక 4 రోజులు హాస్పిటల్లో పెడితే 1,00,000 రూపాయలు బిల్ అయ్యే పరిస్థితి ఉంది ఇప్పుడు. మీరు ఏ రోగాన్ని తీసుకోండి, దానికి రీజన్ అంటే ఏం లేదు. వాళ్ళు ఏం చెప్తుంటే ఒక 4 టెస్టులు వేస్తారు. నేను మొన్న ఏదో హాస్పిటల్కి వెళ్తే, సరే ప్రైవేట్ హాస్పిటల్ అయితే నేను కూడా అలాగే ఫీల్ అయ్యేవాడినేమో నాకు తెలియదు, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళారు కనుక వాళ్ళు నాకు 16 టెస్టులు రాశారు. మనం ఏమనుకుంటాం, వెదర్ it is required, ఇన్ని టెస్టులు రాయాలా, కేవలం ల్యాబ్ల కోసం వీళ్ళు రాస్తున్నారు అనుకుంటాం కదా. వాళ్ళు అందుకు రాశారో లేదా అంటే గవర్నమెంట్ హాస్పిటల్ కూడా అందుకు రాయలేదు, ఎందుకంటే టెస్టులు కూడా అక్కడే జరిగాయి. సో అంటే ascertaining the disease becoming a difficult task now.
కానీ at the same time when the patient is in dire consequences, చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు కొంచెం మానవత్వంతో వ్యవహరించడం అనేది ఎవరైనా చేయాల్సిన పని. సంహౌ అది మిస్ అవుతుంది. హాస్పిటల్స్ వాళ్ళని అడిగితే వాళ్ళ వెర్షన్ ఏమంటారంటే, వాళ్ళు చాలా చోట్ల నేను కలిసిన నాకు తెలిసిన చాలామంది చెప్పిన రీజన్ ఏమిటంటే, సరే ఎలా ఇచ్చుకుంటూ పోతే మేము హాస్పిటల్స్ రన్ చేయలేము. ఆల్మోస్ట్ పేషెంట్స్ అందరూ కూడా ఏదో ఒక రకమైన ఆర్థికమైన స్ట్రెస్లో ఉంటారు. ఎందుకంటే వాళ్ళు అప్పటికే చాలా హాస్పిటల్స్ తిరుగుతుంటారు, చాలా చోట్ల టెస్టులు చేయించుకుంటారు. యాజ్ ఏ లాస్ట్ రిసార్ట్ ఏవో ఒక పెద్ద హాస్పిటల్కి వస్తారు. అప్పటికి వాళ్ళు ఆల్రెడీ డ్రైన్ అయిపోయి ఉంటారు. కానీ ఇలా డ్రైన్ అయిపోయి వచ్చేవాళ్ళు మా దగ్గరికి చాలామంది ఉంటారు. What we should do, that's their question. వాళ్ళు రైటా రాంగా వాళ్ళు చేస్తున్నది అనేది నేను మాట్లాడట్లేదు, కానీ బట్ ఆ థిన్ లైన్ ఎట్లాగా మెయింటైన్ చేయాలి, అవసరమైతే ఒక అడుగు ముందుకేసి ఎట్లా ట్రీట్ చేయాలి అనేది కనుక ఆలోచించకపోతే బహుశా we are losing the humanity, human face of our hospitals. Yes, we have to evolve. ఏదో ఒక దాన్ని మనం ఇవాల్వ్ చేసుకోవాలి. చేసుకుంటే మాత్రమే పరిస్థితులు సక్రమంగా ఉంటాయి. లేకపోతే we have to face it. కొత్తగా పుట్టిన పిల్లాడి శరీరాన్ని ఒక సంచిలో పెట్టుకుని తండ్రి హాస్పిటల్ డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్ దగ్గరికి వెళ్ళి, అయ్యా నా పరిస్థితి ఇదని చెప్పుకోవడం అంటే అంతకంటే ఘోరం ఉందా? ఇది ఉత్తరప్రదేశ్లో జరిగింది కదా, యూపీ గవర్నమెంట్ బీజేపీ వాడిది కదా, బాగోలేదు కాదు. నేను యూపీ గురించి చెప్పట్లేదు, ఆంధ్రప్రదేశ్ గురించి చెప్పట్లేదు, తెలంగాణ గురించి చెప్పట్లేదు. నేను చెప్తుంది కేవలం పేషెంట్స్ వాళ్ళ పరిస్థితి గురించి, హాస్పిటల్స్ ఎట్లా స్క్వీజ్ చేస్తున్నాయో దాని గురించి, వాళ్ళ సమస్య ఎలా ఎదుర్కోవాలి అనేది కూడా we have to think. Yes, they can't, అంటే ఇప్పుడు 5 కోట్లు 10 కోట్లు పెట్టి హాస్పిటల్స్ పెట్టుకున్న వాళ్ళు they can't go on running free treatment, surely there is no doubt at all. But there should be a middle way, ఏదో మధ్య మార్గం కరకు ఉండాలి. ఎస్, ఉన్న పేషెంట్స్ అందరికీ గవర్నమెంట్ హాస్పిటల్స్లో ట్రీట్ చేయడం కుదరదు, షూర్గా వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్ళాల్సిందే. అండ్ ఇప్పుడు మనకి చెప్తున్న ఆరోగ్యశ్రీ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ వీటిలో ఏమిటంటే చాలా హాస్పిటల్స్ ఇస్తున్న మొదటి నుంచి ఇస్తున్న ఆర్గ్యుమెంట్ ఏమిటంటే మాకు రావాల్సిన పేమెంట్స్ రావట్లేదు, what we have to do. ఒక్కొక్క హాస్పిటల్కి 4 కోట్లు 5 కోట్లు బకాయిలు ఉన్నాయి, ఎట్లాగా?
They are genuine. So we have to think about it. And serious, definitely it's a serious issue. ఎందుకంటే ఆ పరిస్థితి రేపు మీకు రావచ్చు, నాకు రావచ్చు. ఆ Vipin Kumar, that's what the father's name is. ఆ కుర్రాడి తండ్రి, చనిపోయిన బిడ్డ తండ్రి పేరు విపిన్ కుమార్. అతను ఏడుస్తూ హాస్పిటల్లో డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్ దగ్గర చెప్పిన వాంగ్మూలం. ఏం చేద్దాం, ఎలా ఆలోచిద్దాం? సమస్యలు ఉంటాయి, పరిష్కారాలు కావాలి. అండ్ ఖచ్చితంగా ఇది పాలకులు చేయాల్సిన పని. ఎలాగా ఏమిటి అనేది ఆలోచించాలి. లేకపోతే మానవత్వం కనుమరుగైపోతుంది.